నమస్తే, రైతు ముచ్చటకు స్వాగతం. రైతు బంధుకు సంబంధించి ప్రభుత్వం నుంచి రైతన్నలకు తీపి కబురు రాబోతుంది. అదేవిధంగా rythubarosa పథకం కింద ఈ సీజన్ నుంచి రైతుల ఖాతాల్లో 7,500 రూపాయలు జమ కానున్నాయి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన Rythu muchata ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు 2018లో Rythu bandhu పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం కింద మొదటి సీజన్కు 4,000 చొప్పున రెండు సీజన్లకు 8,000 రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఆ తర్వాత పెట్టుబడి సాయాన్ని 5,000కు పెంచి ప్రతి సీజన్లో ఎకరాకు 5,000 చొప్పున రెండు సీజన్లో ఎకరానికి 10,000 జమ చేసింది. అయితే ఇటీవల అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం Rythu bandhu పథకాన్ని రైతు భరోసాగా మార్చింది. rythubarosa పథకం కింద ప్రతి సీజన్కు ఎకరాకు 7,500 రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేస్తామని ప్రకటించింది. కానీ గత సీజన్లో Rythu bandhu పథకం కింద ఇచ్చిన 5,000ను రైతుల ఖాతాల్లో జమ చేసింది. అయితే ఈ సీజన్లో rythubarosa పథకాన్ని అమలు చేస్తుందని రైతులందరూ భావిస్తున్నారు. వర్షాకాలం ప్రారంభమై సాగు పనులు ముమ్మరం కావడంతో రైతులు rythubarosa కోసం ఎదురు చూస్తున్నారు. అయితే rythubarosa పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి మార్గదర్శకాలు ఖరారు కాకపోవడంతో ప్రభుత్వం ఈ సీజన్కు పాత పద్ధతిలోనే రైతు బంధును అమలు చేయాలని చూస్తున్నట్లు సమాచారం. తొలుత ఎకరానికి 5,000 రైతుల ఖాతాల్లో జమ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఆ తర్వాత rythubarosa కింద మరో 2,500 ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు వ్యవసాయ వర్గాలు తెలుపుతున్నాయి. అయితే గత సీజన్లో 68,97,000 మంది రైతులకు 7,625 కోట్ల రూపాయలను Rythu bandhu కింద రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఇందులో 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులు 62,32,000 మంది ఉన్నారు. అంటే 5 ఎకరాల లోపు రైతులే 90.36% ఉన్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం rythubarosa పథకాన్ని 5 ఎకరాల లోపు వారికి ఇచ్చిన 90.36% మంది రైతులకు rythubarosa అందజేసినట్లు అవుతుంది. అయితే rythubarosa పథకాన్ని ఎన్ని ఎకరాల లోపు వారికి ఇస్తారు అనే దానిపై క్లారిటీ లేదు. దీనిపై అధికారులు మార్గదర్శకాలు రూపొందిస్తున్నట్లు సమాచారం. పంట వేసిన భూములను నిర్ధారించి ఆ భూములకు మాత్రమే rythubarosa ఇవ్వాలని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఈ వానాకాలం సీజన్కు పాత పద్ధతిలోనే పెట్టుబడి సాయం అందించనున్నారు. గత సీజన్లో ఎవరికైతే Rythu bandhu నగదు జమ అయ్యిందో వారికి మరికొద్ది రోజుల్లో ఎకరాకు 5,000 రూపాయలను ప్రభుత్వం జమ చేయనుంది. ఆ తర్వాత rythubarosa పథకానికి మార్గదర్శకాలు రూపొందించి రైతు భరోసాకు అర్హులైన రైతులకు మరో 2,500 జమ చేయనున్నారు. ఇది Rythu bandhu రైతు భరోసాకు సంబంధించిన లేటెస్ట్ సమాచారం. రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న సమాచారం వచ్చినా మన Rythu muchata ఛానల్ ద్వారా చేసే ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. రైతులకు సంబంధించిన సమాచారం కావున ఈ వీడియోను మరో రైతుకు షేర్ చేయండి. రైతన్నలకు ఉపయోగపడే మరో మంచి సమాచారంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.